varalakshmi వ్రతానికి ఇంటికి వచ్చిన ముత్తైదువులకు వాయనంగా ఏమీ ఇవ్వాలి? ముందుగా మూడు లేదా ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు మంది ముత్తైదువులను ఇంటికి పిలవాలి. ఆ తర్వాత వారికి కుంకుమ బొట్టు పెట్టి గంధం పూయాలి. ఆ తర్వాత పాదాలకు నిండుగా పసుపు రాయాలి. ఆ తర్వాత మంగళసూత్రాలకు పెట్టుకునేందుకు పసుపు ముద్దను ఇవ్వాలి. పసుపు ముద్ద అంటే పసుపులో కొద్దిగా నీరు కలుపుకుని ముద్దలాగా చేసుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువుల చేతులకు తోరాలు కట్టాలి. ఇక ఇప్పుడు vayanam అందించాలి. అందుకోసం ఓ ప్లేట్ తీసుకుని అందులో ముందుగానే vayanam సిద్ధం చేసుకోవాలి. వాయనంలో జాకెట్ ముక్క పెట్టి రెండు తమలపాకులు పెట్టాలి. అయితే తమలపాకు కాడలు vayanam ఇచ్చేవారి వైపు ఉండాలి. తమలపాకు చివర్లు vayanam తీసుకునేవారి వైపు ఉండాలి. తమలపాకులో పసుపు, కుంకుమ, రెండు వక్కలు, గాజులు, రెండు పండ్లు, పూలు, పసుపు కొమ్ము, రూపాయి నాణెం, నానబెట్టిన శనగలు పెట్టుకోవాలి. వీటన్నింటిని వచ్చిన ముత్తైదువుకు అందించివారి ఆశీర్వాదం.